వాసుదేవ తాతాచార్య స్వామి వారి స్పందన.
సద్గురుభ్యో నమః. கூடுவாச்சாரியர்கள் போதமனுஷ்டானங்கள் கூடுவார் வார்த்தைகளை கொண்டு நீர் தேறி இருள் தருமாஞானத்தே இன்பமுற்று வாழும் திருள் தருமாதேசிகனை சேர்ந்து. జీయర్ స్వామి పాదపద్మములకు నమస్కారం చేసుకుంటూ నమస్కారం సమర్పించుకున్నాను. మా ఆచార్య వారు గుర్తు చేస్తుంటారు ఇప్పుడు ఈనాడు ఇంకా కొన్నాళ్ళు ఈ embar జీయర్ వాళ్ళ స్వామివారి 1000th year. శిష్యులు ఎలా ఉండాలో వీళ్ళిద్దరు చూస్తే తెలుస్తుంది అని చెప్తారు మా స్వామివారు. ఒక సందర్భం ఏంటంటే embar జీయర్ స్వామిని కొంతమంది పొగిడారంట, ఇంకా చెప్పండి ఇంకా చెప్పండి అని, ఇంకా చెప్పండి ఇంకా చెప్పండి అని చెప్తున్నారంట. కొందరు వెళ్ళి రామానుజులు వాళ్ళకి వెళ్ళి కంప్లైంట్ చేశారంట. ఏమని, ఇట్లా మీ శిష్యులు ఇట్లా చేశారు, ఆయన పొగుడుతూ ఉంటే ఇంకా చెప్పండి ఇంకా చెప్పండి అని చెప్పారు. సరే అయితే ఆయన పిలవండి, ఆయనే కనుక్కుంటాం ఎందుకు అట్లా చెప్పారు అని. అయితే అక్కడ embar జీయర్ స్వామి అని చెప్పారు, ఎందుకు మీరు అలా చేశారు అంటే, నేను పని తప్పు అనిపించలేదు చేసిన పని, ఎందుకంటే దారి తప్పిన ఉన్న వాడిని సరిదిద్ది నన్ను ఇంత ప్రోత్సాహం చేస్తున్నారు, ఇంత మెచ్చుకుంటున్నారంటే అది వైభవం ఎవరికి అంటే మా ఆచార్యులకి అని చెప్పారు. సో అలాగే అడియన్ ఈ అర్హత ఏది లేని వాడిని ఇప్పుడు ఇక్కడ శఠగోపాచార్య స్వామి వారు అభిమానము ఇంకా ప్రోత్సాహం చేస్తూ ఉన్నారు. ఇంకా దీనికి కారకులు ఎవరంటే మా జ్ఞానాచార్య స్వామి తిరకనంబి శ్రీనివాసరాజన్ స్వామి. ఫస్ట్ ఇది ఎలా స్టార్ట్ అయిందంటే ఇది అనుకోకుండా స్టార్ట్ అయింది రాయడం. ఆయన స్వామివారు అడియన్కి మహానారాయణోపనిషత్ కాలక్షేపం చెప్పినప్పుడు ఒక సరి అయిన గ్రంథం, ఒక సాంస్క్రిట్ కామెంటరీ తప్ప వేరే కామెంటరీ అవైలబుల్ లేకుండా ఉండేది. అప్పుడు నేను స్వామివారిని కోరాను, ఇట్లా ఎలా అంటే నోట్స్ రాసుకోండి అని చెప్పారు. అయితే నోట్స్ రాయడంలో ఆయన చెప్పడం ఎంత, నేను రాయడం ఎంత అని అక్కడ కొంచెం ఇది వచ్చినప్పుడు ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే ఆయన రికార్డింగ్ చేశారు కాబట్టి మొత్తం రికార్డింగ్ని ట్రాన్స్లేట్ చేయడం స్టార్ట్ చేశాను. అది ఫస్ట్ మరి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చేసింది ఆ వ్యాఖ్యానమే.
సో అక్కడి నుంచి ఆ స్వామి ప్రోత్సాహం, అది ఆయన కృప వల్ల ముముక్షుపడి ఇంకా మిగిలిన రాజసార గ్రంథాలు కూడా చేయడం స్టార్ట్ చేశాను. మధ్యలో ఒకసారి ఇట్లానే మాది అష్టాంగ యోగం క్లాసెస్లో కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాల్సి వస్తుంది యమా నియమ పైన. అప్పట్లో స్వామివారి దగ్గర నుంచి నేను ఆ పుస్తకాలు తీసుకున్నాను. తీసుకున్నప్పుడు ఒకటి బుక్లో మొత్తం వాల్యూసే ఉండే, సత్యం అవంతా ఉండే, ఎగ్జాంపుల్స్ అన్నీ బాగా ఉన్నప్పుడు అప్పుడు తోచింది ఇంత మంచి బుక్ ఉంది అని దాన్ని ఆంగ్ల అనువాదం చేశాను. అది ఆటోమేటిక్గా స్వామివారికి సమర్పణ చేశాను. ఆ స్వామివారు చాలా నచ్చింది. ఇంకా ఆయన స్వామివారి ప్రోత్సాహమే. ఇప్పుడు నాకు ఏ అర్హత లేకున్నా కూడా ఇక్కడ ఇంత పెద్దల మంది, ఇక్కడ అందరూ జ్ఞానులు, నేను ఒకటే సిరియ జ్ఞానతని ఇక్కడ. సో ఇక్కడ ఇది నాకు మంగళశాసనం అనుకొని పెద్దలందరి తిరువడిలో నమస్కారం చేసుకుంటూ అడిగిన రామానుజ.
జై శ్రీమన్నారాయణ, జై గోవింద. ఎంబార్ స్వామిని అందరూ ప్రశంసిస్తుంటే సాధారణంగా మన వైష్ణవ సంప్రదాయంలో నైత్యానుసంధానం తక్కువతనాన్ని చెప్పుకోవడమే స్వరూపం. అందరూ వారిని గొప్పగా గౌరవిస్తుంటే, కీర్తిస్తుంటే, ప్రశంసిస్తుంటే అవును అవును, తగును తగును, మీరు చెప్పినంత వాస్తవమే వాస్తవమే వాస్తవమే, ఇంతే కాదు ఇంకొంచెం కూడా మీరు కీర్తించండి అన్నారట. అంటే దాంట్లో కొంచెం సరిగా చూడని వారు, ఓహో మీరు సొంత డబ్బా కొట్టించుకుంటున్నారు మరి అని వ్యతిరేకంగా వెళ్ళి కంప్లైంట్ చేస్తే పెద్దలందరూ సమక్షంలో, రామాగారి సమక్షంలో ఇలా జరిగిందా అంటే అవును అన్నారంటే అవును అవును అన్నారు. ఎలా అన్నారు అంటే, ఎందుకు పనికిరాని వాళ్ళలో అవస్తు ప్రస్తావేశు, పనికిరాని వాళ్ళలో మొట్టమొదటి ఫస్ట్ ర్యాంకులో ఉన్నాను నేను, అలాంటి ఎందుకు గొరగాని వస్తువులైన నన్ను మీరు స్వీకరించి చేరతీసి పనికొచ్చే వస్తువులాగా చేశారు. అలా మీరు కీర్తించారంటే పనికి వచ్చే వస్తువులాగా చేసిన మీకే ఆ కీర్తి దక్కుతుంది కాబట్టి పొగడండి పొగడండి అని అలా వచ్చిందని ఇలా మీ వెనుక పంపించాను కాబట్టి నా కర్తృత్వం లేదు అన్నారు ఎంబార్ వారని. వారి యొక్క అనుష్ఠానం గొప్పది. ఆ విషయాన్ని మనకు తెలియజేశారు. ఆచార్య అనుగ్రహంతో అవకాశాలు వచ్చాయి, దాన్ని నేను పూర్తి చేశానని చెప్పి చాలా మంచిగా మనకు చెప్పారు. వారు కొంచెం తమిళానికి సంబంధించిన వారు కాబట్టి కొంచెం అర్థం కాలేదేమో అని నేను మళ్ళీ రెండు మాటల్ని ఈ రకంగా ఇవాళ స్వామివారి దగ్గర మాట్లాడే అర్హత కానీ లేదు. కావలిస్తే రఘునాథాచార్య స్వామి వారి యొక్క నమ్మికే ఈ వ్యక్తి. ఈ ఆలయంలో జరిగిన కార్యక్రమంలో అటు సభ ఉంది, ఇటు అందరూ ప్రేక్షకులు ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు మార్చామంటే ఇలా అందరూ కూర్చోవడానికి అనుకూలంగా ఉంటుంది ఒకటి. ఈ ఆంజనేయ స్వామి దేవాలయ ప్రతిష్ఠ చేసింది రఘునాథాచార్య స్వామి వారే కాబట్టి ఒకటి.
ఇక్కడే శంకుస్థాపన జరిగినప్పుడు శ్రీనివాస గారు ఇందాక అన్నారు, శంకుస్థాపన జరిగినప్పుడు రఘునాథ స్వామి గారు, పురుషోత్తమాచార్య గారు, అయ్యంగార్ స్వామి గారు, చివర దాసుడు. న్యాయస్థానం వెనుక దేవస్థానం, దేవస్థానం సపోర్ట్ వల్లనే న్యాయస్థానం న్యాయంగా నిలబడగలుగుతుంది. ఇక్కడ ఉండడం సబబు అని అనుకున్నాం. అలా స్వామివారికి సంబంధం ఉంది కాబట్టి ఇక్కడ ఈ కార్యక్రమం ఇంత వైభవం. వారి యొక్క నమ్మిక వల్లనే నిలబడడం యోగ్యత, ఆచార్య సంబంధమైన యోగ్యతే యోగ్యత తప్ప మన అన్నీ పోయేవి. మిగతా మిగతా బంధుత్వాల్లో ఒకనాడు మెచ్చుకున్న వాళ్ళు ఇంకో రోజు తిడతారు, ఇంకో రోజు తిట్టిన వాళ్ళు ఇంకో రోజు మెచ్చుకుంటారు. కానీ అత్ర పరత్ర చాపి యదీయ చరణౌ శరణం మమ అని యామునాచార్యుల వారు చెప్పినారే, ఆచార్య సంబంధం ఇక్కడ ఉంటుంది అక్కడ ఉంటుంది, ఆత్మ సంబంధం కాబట్టి అటువంటి స్వామివారి అనుగ్రహం వల్ల ఈరోజు కార్యక్రమం వైభవంగా సాగడం. ఇక్కడ ఏమన్నారంటే ఒక రెండు బహుమానాలేమో విడిగా ఎవరు లేకుండా ఇచ్చారు, ఒక బహుమానం అందరిలో ప్రశంసించి ఇచ్చారు. ఇక్కడ మాత్రం మేము రఘునాథులం, మాకు ఈయన నమ్మిన బంటు హనుమంతుడు అన్నారు కాబట్టి ఈ చోటులో ఈ కార్యక్రమం ఒక శక్తి పుంజుకునేటువంటి సందర్భం. ఈరోజు కార్యక్రమం ఇంత వైభవంగా జరగడంలో మనకి ఇక్కడ జరగాలని కోరి ఏర్పాటు చేసినటువంటి శ్రీ నరసింహదేశికన్ స్వామి ఇక్కడ విచ్చేసి స్వామివారి ద్వారా మంగళాశాసనం అందుకోవాలని ఆహ్వానిస్తున్నాం. శుక్లా స్వామి వారు మనకు వాళ్ళ.